అంబేద్కర్ జయంతి సందర్భంగా ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి మహనీయుని విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఏలూరు మండలం మాదేపల్లి, జాలిపూడి, చాటపర్లో ఏలూరు పార్టీ కార్యాలయంలో జరిగిన పలు కార్యక్రమాల్లో పాల్గొన్న M L A Abbayya Chowdary, Z P chairman Ganta Padmasri doctor B R Ambedkar జయంతి శుభాకాంక్షలు తెలియజేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మార్గమే భారతదేశానికి శిరోధార్యమని, అందరి ఆశయ సాధనకు కృషి చేద్దామంటూ ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు పివి రామ్, తేరా ఆనంద్, నిట్టా లీలా నవకాంతం, గంటా ప్రసాదరావు, ముంగర సంజయ్ కుమార్, మెండం సంతోష్ కుమార్, బత్తుల రత్నకుమారి నాయకులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి వేడుకల్లోకి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా జై భీములు తెలియజేస్తూ, అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను, ఆయన యొక్క ఆలోచనలను ముందుకు తీసుకువెళ్ళే విధంగా పని చేస్తానని, పని చేద్దామని మీ అందరినీ కూడా కోరుకుంటూ, తప్పకుండా ఆయన ఆశయాలతోనే మనం ఈ ఐదు సంవత్సరాలు పనిచేశాం. మన ముఖ్యమంత్రి గారు కూడా అదే ఆశయంతో పనిచేయడం జరిగింది. ఏ ఏ ఆలోచన విధానం అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారో అదే ఆలోచన విధానంతో మన ముఖ్యమంత్రి గారు వెళ్తూ ప్రతి పేదవారికి సహాయం చేయాలి, కుల మత భేదాలు ఉండకూడదు, అందరూ మనకు సమానమే, స్త్రీని గౌరవించాలి అని చెప్పేటువంటి ఏదైతే అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానం ఉందో అదే ఆలోచన విధానంతో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రయాణం ఈ ఐదు సంవత్సరాల పాటు సాగింది. దానికి సహకరించిన మీ అందరికీ కూడా, అంబేద్కర్ వాసులకు, అంబేద్కర్ వాదులకు జై భీమ్ తెలియజేస్తూ, మీ అందరూ కూడా ఎప్పుడూ కూడా మాకు సహకరించారు. మీ ఆలోచన విధానాన్ని ఎప్పుడైనా మేము చేసే దాంట్లో సలహాలు సూచనలు ఇచ్చి ముందుకు నడిపించినందుకు మీ అందరికీ కూడా నమస్కారాలు తెలుపుతూ, తప్పకుండా ఈరోజు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా తెలియజేస్తున్నాం. దెందులూరు నియోజకవర్గంలో ఒక చక్కటి అంబేద్కర్ భవనాన్ని మనందరం కూడా వచ్చేటువంటి నలభై
అందరి వాడు ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈరోజు ఆయనకి పూలమాలలేసి మేమందరం కూడా గుర్తు చేసుకోవడం జరుగుతుంది. చాలా సంతోషకరంగా ఉంది. ఒక కులానికి, ఒక మతానికి, ఒక ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి అంబేద్కర్ కాదు, అందరి వాడు, అందరూ సమానమే అని చాటి చెప్పిన వ్యక్తి. స్త్రీ విద్య కోసం ఎన్నో పోరాటాలు చేశారు. పురుషులు స్త్రీలు సమానమే, ప్రతి ఒక్కరికి కూడా ఇద్దరికి కూడా సమాన హక్కులు కావాలని పోరాడిన వ్యక్తి అంబేద్కరు. ఈరోజు అలాంటి మహనీయుల్ని మనం గుర్తు చేసుకోవడం అనేది మనం చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా అదే ఈరోజు మీ అందరి ముందు ఈరోజు ఇక్కడ మాట్లాడగలుగుతున్నామంటే మా అందరూ కూడా స్త్రీలందరూ కూడా ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే స్త్రీ ఇంటికే పరిమితం కాదు, అన్ని రంగాల్లో కూడా రాణించాలనే ఉద్దేశంతో ఈరోజు మాకు ఇంత మంచి పదవులు ఇవ్వడం అనేది చాలా సంతోషకరంగా ఉంది. వార్డు స్థాయి నుంచి ఈరోజు శాసన మండలి వరకు కూడా స్త్రీకి ప్రత్యేకమైన స్థానం మన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. బీసీ, ఎస్టీ, ఎస్టీ, మైనార్టీ అందరికీ కూడా ఈరోజు ప్రత్యేకమైన స్థానం ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ.